నమస్తే TRnijam, నేను మీ రమేష్. ఇంకోటి ఏంటంటే వికలాంగుల ఈ రోజు రోజు కొన్ని సమస్యలు ఉన్నాయి, వాళ్ళని కూడా చేరవేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వానికి వినియోగిస్తారు. ప్రభుత్వమే కాదు, ప్రతిపక్షాలు కానీ అధికార పక్షాలు కానీ అధికారులు కానీ వాళ్ళ కోసం పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు మన కొద్దిమంది కొన్ని విషయాలు లేవనెత్తిండ్రు. వాస్తవానికి వాళ్ళు ఆ ఈ చట్టసభలలో మన స్థానిక సంస్థ ఎలక్షన్లలో రిజర్వేషన్ మాకు కల్పించాలి, మాకు హక్కులు కావాలని చెప్పేసి కొద్దిమంది కోరుతా ఉన్నారు, మాకు పెన్షన్లు కావాలని చెప్పేసి కొద్దిమంది అంటారు. వాళ్ళని బాధలు పట్టించుకుని నాదుడే కరువైపోయిందని చెప్పేసి వాళ్ళు బాధలు పడుతున్నారు. ఎందుకంటే సమాజంలో అంతంత వెనుక వర్గ వర్గానికి చెందిన వ్యక్తులుగా దివ్యాంగులను మనం ఆలోచించాల్సిన సందర్భం ఉంటుంది. కాకపోతే అన్ని పార్టీల వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు వికలాంగుల నాయకులు ఉన్నారు, కానీ వాళ్ళకు సమన్యాయం జరగాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తి నరసింహ బాబురావు అనే ఒక వ్యక్తి, యాదాద్రి భువనగిరికి చెందినటువంటి వ్యక్తి, వాట్సాప్ ద్వారా మనకు విషయాన్ని లేవనెత్తిండు. ఆయన పాపము సికింద్రాబాద్ బోయినపల్లి కూరగాయల మార్కెట్ దగ్గర పనిచేసేటువంటి వ్యక్తి. ఆయనకు పాపం ఏమైందంటే ఒక కాలు, కుడి కాలు సగానికి పోయి మోకాలు వరకే పోయింది. అయితే ఏమైతుందంటే సెంట్రల్ గవర్నమెంట్ సాయంతో నడిచేటువంటి ఒక సంస్థ అలింకో అనే సంస్థ హైదరాబాద్ మహానగరంలోనే ఉన్నది. ఇక్కడ పదిహేను మంది ఎంప్లాయీస్ పనిచేస్తారు, పదిహేను మందికి కూడా జీతాలు ఇస్తారు. అయితే నా కాలు పోయింది అని చెప్పేసి నాకు కాలు కావాలి, కృత్రిమ కాలు కావాలి అని చెప్పేసి నేను వాళ్ళకు విన్నవించుకున్నా. గతంలో నా కాలు పోయిన తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇప్పుడు కాలు చేయించుకున్నది పాడైపోయింది. ఇప్పుడు నాకు కాలు కావాలి, నా కాలు ఉంటే నేను కొంచెం నడవగలుగుతాను, ఆరోగ్య పరిస్థితి బాగలేదు, కాలు లేకపోవడం వల్ల ఇంటికి పరిమితం అవుతాను. అది అలింకో వాళ్ళు తయారు చేసే కృత్రిమ అవయవాన్ని నాకు అమరిస్తే నాకు అన్ని విధాలుగా బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకున్నా. అనుకొని అక్కడికి పోయినా అక్కడికి పోతే అందులో పదిహేను మంది ఎంప్లాయీస్ పనిచేస్తారు. నా కాలు కావాలని చెప్పేసి అంటే వాళ్ళ కొలతలు కూడా తీసుకున్నారు, ఇష్టమని చెప్పి కొలతలు తీసుకున్నారు. నా కాలు లేక ఇబ్బంది అవుతుంది, కృత్రిమ కాలు నన్ను కాపాడుతుంది అని చెప్పేసి అలింకో సాఫ్ట్వేర్ మొబైల్ నెంబర్ ఇచ్చిన వాళ్ళు నాకు. ఏంటంటే మీకు కాలు ఇస్తారని చెప్పేసి మొబైల్ నెంబర్ ఇచ్చిండ్రు. ఇంతవరకు నాకు కాలు తయారు చేసి ఇవ్వలేదు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు. ఎందుకంటే పదిహేను మంది అక్కడ ఎంప్లాయీస్ ఉన్నారు, పదిహేను మంది జీతాలు తీసుకుంటారు. అది వికలాంగుల కోసం వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైతే కాలు లేదో చేయలేదో వాళ్ళకు వాళ్ళకి అమర్చేటువంటి సంస్థ నెలకొల్పబడ్డది, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మన కేంద్ర మంత్రులు కూడా ఇక్కడనే ఉన్నారు, అది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కానీ ఈ రోజు వరకు అది ఉపయోగం అనేది లేకుండా పోతుంది.
అయితే అందులో ఒక ఒక సార్ నెంబరు, ఒక సార్ ఫోన్ నెంబర్ నాకు ఇస్తే పది ఫోన్ చేస్తే పదిహేను రోజులకి ఇస్తా అని చెప్పి చెప్పిండు. మన కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారు తెలిసే విధంగా అలింకో వాళ్ళు కాళ్ళు చేతులు లేని వారికి అలింకో ఈ మాత్రం ఉపయోగం లేదు. ఇక్కడ ఉన్న స్టాఫ్ వికలాంగులు మాత్రం విలువ అసలు వేయడం లేదు. మాకు చాలా ఇబ్బంది పెడుతున్నాం. దయచేసి ఈ స్టాఫ్ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. స్టాఫ్ అంతా టైం పాస్ చేస్తున్నారు. దయచేసి మన వికలాంగుల నాయకులంతా కలిసి పండుకోవాలి, మాకు కావాల్సినటువంటి ఆ అందాలని చెప్పేసి ఆయన ఒక వ్యక్తి మనకు వాట్సాప్ ద్వారా చెప్పిండు. ఈయన ఈ బాబురావు అనే వ్యక్తి, ఈయనే పాపం ఈ యొక్క వ్యవస్థ చూద్దాం. ఎందుకంటే ఆయన కాలు కావాలి పాపం, అందరిని అడుగుతా ఉన్నాడు, కానీ ఇంతవరకు ఆయనకు రాలేదు. ఇది ఆయన పరిస్థితి. ఇది ఒకసారి చూసుకుందాం. దీనికి సంబంధించినటువంటి వ్యవస్థను కూడా మనం ఆలోచించుకుందాం. ఎందుకంటే ఆయనకు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదాం. ఆయన ఆయన పాపం ఏ విధంగా ఉన్నాడు, ఎట్లా ఉన్నాడు అని చెప్పేసి ఒకసారి ఆయనతోటి మాటల్లోనే విందాం. కాళ్ళేక ఇబ్బంది పడుతుంది అంటే అలింకో సంస్థ నుంచి ఇటువంటి వాళ్ళేమో ఇద్దరు చేశారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మంత్రులు, ఎంపీలు కూడా దానిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావచ్చు, అది ఎంతవరకు అది పనిచేస్తుందన్న ఆలోచన కూడా చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి టీఆర్ నిజం నుంచి కోరుకుంటాను. లౌడ్ స్పీకర్ ఎట్లా ఇది? హలో హలో నమస్తే అండి. మా టీఆర్ నిజం అండి న్యూస్, మేము లైవ్లో ఉన్నాము. హలో, ఏంది ఇది మీ పరిస్థితి, మీ బాధ పాపం ఏమైంది? అలింకో పోతే ఏమన్నారు?
Manufacturing artificial limbs manufacturing corporation of India అండి ఇది. బోయినపల్లి కూరగాయల మార్కెట్, వెజిటేబుల్ మార్కెట్ దగ్గర ఉంది ఇది ఇప్పుడు మనకు హైదరాబాద్ బ్రాంచ్.
ఓకే ఓకే
మేము లిమ్స్, ఇది మెయిన్ లిమ్స్ గురించి గతంలో కూడా వేరే ఉండే అదుకోవాలని పెట్టారు. మేము త్రీ మంత్స్ బ్యాక్ వెళ్ళాను అక్కడికి.
ఓకే
నాకు ఆర్టిఫిషియల్ లెగ్ అవసరం ఉంటే కొద్దిగా ఫస్ట్ డ్యామేజ్ అయింది. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో మాకు ఒక లక్ష రూపాయలు మాకు సీఎం రిలీఫ్ ఫండ్ వస్తే మేము ఆర్టిఫిషియల్ లెగ్ ప్రైవేట్ గా చేయించుకున్నాము.
ఓకే
ఇప్పుడు ఏంటంటే అలింకో వాళ్ళు ఇస్తారంటే మాకు ఆ సీఎం రిలీఫ్ ఫండ్ రావడం లేదు. మేము ఇక్కడ ప్రయత్నం కూడా చేయలే, మాకు అంత దూరం అయిపోయింది మా ఎమ్మెల్యే గారు. అయితే మేము ఇప్పుడు ఏం చేసామంటే డైరెక్ట్ వెళ్ళాము అక్కడికి ఒక త్రీ మంత్స్ బ్యాక్.
ఓకే
వెళ్తే వాళ్ళు అలింకోకి వెళ్ళామండి.
ఓకే
వెళ్తే అక్కడ మెజర్మెంట్ తీసుకున్నారు. మా దగ్గర ఇప్పుడైతే వన్ మంత్ తర్వాత చేసిస్తామని చెప్పారు అప్పుడు వాళ్ళు. ఇప్పుడు త్రీ మంత్స్ అయింది సార్, ఇంతవరకు వాళ్ళు మాకు కాల్ చేసినా కాల్ చేయనికే వాళ్ళది ఒక నెంబర్ ఉంది సార్. ఆ నెంబర్కి ఎప్పుడు ఫోన్ చేసినా రెస్పాన్స్ ఉండదు.
ఓకే, ఒక్కసారి ఆ నెంబర్ కూడా ఇస్తారా మాకు?
ఇస్తాం సార్ మీకు.
ఒక ఒకసారి చెప్పండి, నెంబర్ చెప్పండి.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి సార్. హలో,
చెప్పండి, నెంబర్ చెప్పండి.
seven nine eight
Triple nine eight
seven nine eight seven nine eight
ఒక్క నిమిషం. Seven nine eight
nine two five
nine two five
two five double nine.
two five double nine.
ఈ నెంబర్ ఉందండి, దీనికి కాల్ చేయమంటారు. ఈ నెంబర్ ఎవరు లిఫ్ట్ చేయరు. లిఫ్ట్ చేసినా ఎప్పుడో ఒకసారి లిఫ్ట్ చేసినా ఎవరో అటెండర్ లిఫ్ట్ చేస్తారు. ఇంకా అవుతుంది అవుతుంది అని చెప్తారు అబ్బాయి. ఇక అంతకంటే ఎక్కువ ఏం లేదు.
జనరల్గా ఎన్ని రోజులకు ఎన్ని రోజులకి ఇవ్వాలి వీళ్ళు మీరు మెజర్మెంట్ తీసుకున్న తర్వాత?
యాక్చువల్గా ఒక పదిహేను ఇరవై రోజులలో ఇవ్వాలి సార్.
ఓకే, మీకు మూడు నెలలు అయినా ఇంతవరకు రెస్పాన్స్ కాలే.
ఎప్పుడు ఫోన్ చేసినా ఫిఫ్టీన్ డేస్ టైం చెప్తారు సార్. పది రోజులు పదిహేను రోజులు కాల్ చేయండి అంటారు.
ఓకే ఓకే,
ఒకసారి మీరు కావాలంటే అంత దూరం నుంచి ఏమొస్తారు అంటారు.
ఆహా, ఓకే ఓకే.
ఇచ్చినాము అని చెప్పి అతను పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు సార్.
మీరు ఇచ్చిందా?
విశ్వేశ్వర రెడ్డి గారు ఎంపీ గారు ఇచ్చారు, బీజేపీ ఎంపీ గారు.
కొండ కొండ విశ్వేశ్వరరెడ్డి ఎంపీ గారు ఇచ్చారా? ఓకే, ఏమని?
రెండు కోట్ల రూపాయలు
ఆహా, ఓకే.
అని చెప్పి
ఈ ఫోను లేపుతలేరు వీళ్ళు, అలింకో వాళ్ళు ఫోన్ లేపుతలేరు.
టెన్ తర్వాత అయినా లేపరు, టెన్కి వస్తారు. వాళ్ళ ఒక స్టాఫ్ అంతా ఎట్లా ఉందంటే సార్, వాళ్ళు ఒక్క దగ్గర కూర్చుంటారు ఒక ఆరు మంది.
ఓకే
ఒక ఆఫీసర్, లేడీ ఆఫీసర్ ఉంది, ఆమె పెద్ద, ఆమె వీళ్ళు ఏం కేర్ చేయరు.
ఓకే
వీళ్ళంతా సీనియర్లు, అంతా నార్త్ ఇండియన్స్ వీళ్ళు.
ఓకే
మన మన ఇక్కడ తెలంగాణ పీపుల్ ఏంటంటే ఎడ్యుకేటెడ్ ఎక్కువ ఉంటారు వికలాంగుల దాంట్లో.
ఓకే.
వాళ్ళు కనీసం అందరిని బయట కూర్చో బయట కూర్చో అంటారు. అసలు వాళ్ళ పేపర్ని తీసుకుంటారు, ఆడ కూర్చో అంటారు. కనీసం రెస్పాన్సిబిలిటీ చేస్తారు అక్కడ వెళ్తే, మాట కూడా మాట్లాడరు.
Okay okay okay.
చాలా ఇబ్బంది పెడతారు ఈ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ చూసి. వాళ్ళు ఏదో ఒక పని చేస్తున్నట్టు రోజు డ్యూటీకి వస్తారు, వెళ్తారు అంతే. వాళ్ళు సెల్ ఫోన్ పట్టుకుంటారు, అదే పని మీద ఉంటారు.
ఓకే
వాళ్ళకి ఒక టైమింగ్స్ లేవండి, వాళ్ళకి ఏ టైంకి ఎవరు వస్తారో ఎవరు పోతారో తెలియదు అక్కడ.
ఓకే.
చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. అది అంతా అది ఎందుకు పెట్టారు కానీ ఇక్కడ తెలంగాణలో చాలా అంటే చాలా ఇబ్బంది.
ఓకే ఓకే
ఇప్పుడు నాకు త్రీ మంత్స్ అయిపోయింది. నేను నిన్న మొన్న కూడా ఒక అతను ఎవరో పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ అంటే ఆయన నెంబర్ ఒక రిసీవ్ చేసి ఆయనకు నా పైన ఇంకో ఆఫీసర్ ఉంటాడని ఆయన చెప్తున్నాడు. మీకు నెంబర్ మాట్లాడండి అన్నారు.
ఓకే
ఇదంతా వాళ్ళు వాళ్ళు హిందీ, మనకి హిందీ వస్తుంది కాబట్టి కొద్దిగా వాళ్ళ లాంగ్వేజ్ మాట్లాడతాం వాళ్ళ హిందీలో.
ఓకే ఓకే
ఈ తెలుగు వచ్చిన వాళ్ళకైతే వాళ్ళకి వచ్చి దాన్ని మెసేజ్ ఇచ్చి వాళ్ళు ఏదో చెప్పి పంపిస్తా ఉంటారు సార్.
ఓకే ఓకే
ఉదయం వెళ్తే సార్ ఎనిమిది తొమ్మిది గంటలకు వెళ్తే సాయంత్రం చేస్తారు సార్ వాళ్ళు.
సాయంత్రం
చిన్న పనుల ఆ చిన్న పనులకు కూడా బయట కూర్చోబెడతారు, వాళ్ళ మాటలు మాట్లాడుకుంటారు. ఈ లింక్స్ తయారు చేసే స్టాఫ్ ఉన్నారు సార్, ఇంతవరకు ఆ స్టాఫ్ కు వాళ్ళకి మెటీరియల్ వస్తలేదని చెప్తారు. మళ్ళీ వాళ్ళకు ఇన్స్ట్రుమెంట్స్ తయారు చేయడానికి ఇన్స్ట్రుమెంట్స్ లేవంటారు సార్ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే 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 అండి.
ఇప్పుడు అంతా స్టాఫ్ అంతా అక్కడ ఈ లింక్స్ గురించి ఉన్న వాళ్ళంటే ఒక డాక్టర్లు ఉంటారు సార్ వాళ్ళు. ఇంతవరకు మెజర్మెంట్ తీసుకొని ఇంతవరకు దానికి రెస్పాన్స్ లేదు.
ఓకే
అసలు వాళ్ళు తయారు చేసే వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు సార్.
ఓకే
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు బయటి వాళ్ళతోటి లింకప్ ఉంటట్టు సార్. కొద్దిగా డబ్బులు ఉన్న వాళ్ళు వెళ్తే ఈ బయట ఆటో బాక్ అని ఇంకా రెండు మూడు ఉన్నాయి ప్రైవేట్, వాళ్ళకు కన్సల్టింగ్ చేపిస్తట్టున్నారు సార్ వీళ్ళు.
ఓకే ఓకే
ఇప్పుడు ఏదన్నా లెగ్ పుట్టు ఖరాబ్ అయింది అనుకోండి, వీళ్ళు ఇవ్వరు, ఈ పుట్టు మా దగ్గర దొరకదని చెప్పి అక్కడ చేపిమంటారు.
ఓకే
వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ సార్ వీళ్ళు చేసేది, వీళ్ళు ప్రతి ఒక్కటి తయారు చేపించి ఇవ్వచ్చు.
ఓకే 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 అంటే
నేను కూడా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు సార్. నేను కూడా ఒక నలభై ఏళ్ళు పొలిటికల్, నేను కూడా గుర్తించే పరిస్థితుల్లో
ఓకే ఓకే. ఇలాంటి సంస్థలలో ఇబ్బందులు పడుతుంటే, వికలాంగులంతా ఇబ్బందులు పడుతుంటే ఈ ప్రభుత్వం నిద్ర మొద్దు నిద్ర మొద్దు మొద్దు నిద్ర వహిస్తుందని చెప్పేసి అంటా ఉన్నారు. ఏంటంటే అలింకో సంస్థ అనేది
మేము ఆమె వచ్చింది సార్.
ఓకే అండి, ఓకే అండి. నేను ఒకసారి మళ్ళీ ఒకసారి వాళ్ళకి ఫోన్ ఫోన్ చేసి మళ్ళీ మీకు ఫోన్ చేస్తాము. అయితే అలింకో అనేది ఇంత పెద్ద వ్యవస్థను నడుపుకుంటూ ఏదో అందరికీ చేయాలని చెప్పేసి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉన్నప్పటికీ సాధారణ వికలాంగులు అనేది చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు రాజకీయ నాయకులు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటారు తప్ప ఇన్ని సంస్థలు ఉన్నాయి, అది ఏ విధంగా ఆ పనిచేస్తుందో అనే ఆలోచన కూడా లేకుండా ఉన్నారనేది వాళ్ళు అంటా ఉన్నారు. మొన్న కూడా కొండ విశ్వ కొండ విశ్వేశ్వరరెడ్డి కూడా గతంలో రెండు కోట్ల రూపాయల విరాళం ఇచ్చిండని చెప్పారు. అంటే ఈ విరాళాలని కూడా వాళ్ళకి ఇస్తా అంటే వాళ్ళు ఏం చేస్తారంటూ ఇక్కడ సంబంధించినటువంటి ఆ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు కానీ బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు మేము వికలాంగులు న్యాయం చేస్తామని చెప్పి, దివ్యాంగులు న్యాయం చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వాలు చెప్తాయి, ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చెప్తున్నాయి. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా న్యాయం చేయాలి. అలింకో సంస్థలో ఎందుకు లేట్ అవుతుంది, ఎందుకు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో అనే విషయాన్ని ఇప్పటికైనా గుర్తించి వాళ్ళకి న్యాయం చేయాల్సిన విధంగా మీరు ప్రయత్నాలు, మీ వంతు ప్రయత్నాలు చేయాలి సార్. ఎందుకంటే ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి వస్తారు పాపం, కాళ్ళు కొంతమంది కాళ్ళు ఉంటాయి, కొంతమంది రెక్కలు ఉంటాయి, లేకుండా పోయినా పాపం మాకు ఫ్రీగా దొరుకుతుంది అని చెప్పేసి ఆతృత ఇక్కడికి వస్తా అంటారు. కానీ వాళ్ళ బాధలను పట్టించుకుని నాదులు లేదని చెప్పేసి ఆ పెద్ద మనిషి మాట్లాడుతూ ఉంటే ఎంతో బాధ గుండెలు తరకపోయే సందర్భం ఉంటుంది. ఇప్పుడు మామూలుగా చిన్న కాలుకు దెబ్బ తగిలితేనే ఇబ్బంది పడే సందర్భంలో ఆయన కాలు లేక మొత్తం కాలే సగం పోయింది. ఆయన నడవలేని పొజిషన్లో అది నాకు ఆసరాగా ఉంటుంది, నా కుటుంబానికి నేను పని చేసుకుంటా, దాన్ని భరోసాగా నిలుస్తా, నేను బయట పోయి మాతో తిరగలుగుతానే వ్యవస్థను ఈరోజు ప్రభుత్వం కల్పించలేకపోతుంది. గత ప్రభుత్వాలు దీని నాకు ఆల్రెడీ సీఎం రిలీఫ్ ఫండ్ వస్తే నేను కాలు పెట్టించుకున్నా అని చెప్పేసి ఆయనే మాట్లా ఆయన మాటల్లోనే మనం విన్నాం. కానీ ఇప్పటికైనా కూడా ఈ ప్రభుత్వాలు కానీ రాజకీయ నాయకులు కానీ ఈ అలింకో సంస్థ అసలు ఏం చేస్తుంది, అసలు కాళ్ళు చేయడంలో ఆ లెగ్స్ కానీ దానికి సంబంధించిన మెటీరియల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో ఎందుకు వెనుకబడుతుంది, మెటీరియల్ రాకపోవడానికి కారణం ఏంటి, ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో జరుగుతుంది, కేంద్ర ప్రభుత్వం విపరీతమైన డబ్బులు ఉన్నాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం పర్యవేక్షణ దానిపైన ఉండాలి, ఎంపీల పర్యవేక్షణ ఉండాలి, అధికారుల పర్యవేక్షణ ఉండాలి. ఎందుకంటే ఉట్టినాడు పెట్టినట్టు కాదు, ఆడ పదిహేను మంది ఎంప్లాయీస్ ఉద్యోగాలు జీతాలు ఇచ్చి ఉద్యోగాలు చేసుకుని ఉంటారంటే వాళ్ళంతా ప్రజల పనులే కాబట్టి వాళ్ళకి ఎవరికైతే ఏ శాఖ కేటాయించాలో న్యాయం జరిగే విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి మంత్రులు కానీ సంబంధించినటువంటి అధికారులు కానీ అంత పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఈ అలింకో లాంటి సంస్థల పైన ఆ చర్యలు తీసుకోవాల్సిన సందర్భం మరి ఎందుకు వస్తలేదు, మరి ఎందుకు ఇట్లా వాళ్ళు నీరు గారుస్తున్నారో ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి ప్రజలను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం ఆ వికలాంగుల తరపున. వాళ్ళు ప్రతిరోజు బాధలే పడతారు కదా సార్, మరి వాళ్ళకి ఇవ్వాలి కదా. ఈ జీవితంలో పుట్టి లోపంలో పుట్టినాం, అంత మంచిగున్న మనమే కొన్ని సందర్భాల్లో ఇబ్బందులకు గురవుతాం. కానీ వాళ్ళు చిన్న చిన్న వాటికి ఆ సంతోషాలను కూడా కోల్పోయే సందర్భాన్ని లేకుండా వాళ్ళంతా మంచిగా ఉండాలని చెప్పేసి అలింకో లాంటి సంస్థలకు అప్పగిస్తే వాళ్ళు పనులు నిర్వీర్యం చేస్తారని చెప్పేసి వాళ్ళని రోజుల పనులు తెప్పిస్తారని చెప్పేసి అంటారు. మేము పోతాం, మాకు కనీస గౌరవం కూడా ఇస్తలేరు, కనీసం కూర్చోమని కూడా అంటారు. పొద్దుటి నుంచి సాయంత్రం దాకా బయటనే కూర్చోబెడతారని చెప్పేసి అలా మాటల్లోనే ఉంటాం. దానిపైన పూర్తి స్థాయిలో ఆ పర్యవేక్షణ చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వానికి విన్నవిస్తాను. ఎందుకంటే ఏదో ఉన్నది కదా చేస్తారు కదని కాకుండా ఖచ్చితంగా మీరు పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఉంటది. ఈ రోజు ఏదైనా సమస్య ఉంటే దానిపైన ఏదో రాజకీయ నాయకులు గగ్గోలు పెడతారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి అమలు చేసేటువంటి ఖచ్చితంగా ప్రజలకు అందుతానే లేవా అని ఎందుకు పర్యవేక్షణ చేయలేకపోతారు అని చెప్పేసి ఈ ప్రతిపక్షాలను కానీ ఆ సామాజిక సంఘాలను కానీ అధికారులను కానీ TRnijam నుంచి నిలదీస్తాను. ఇంకోటి ఏంటంటే రేపు మేము అక్కడ పోయే ప్రయత్నం కూడా అల్ల అలింకో పోయే ఆ ఆలోచన కూడా చేద్దామని చెప్పేసి TRnijam నుంచి అనుకుంటాను. ఏమేమి జరుగుతాయో తెలుసుకుంటా, ఏదైనా కూడా మీకు మేము TRnijam తరఫున మీకు ఉంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అని మీకు కంపల్సరీగా కాలు రావడానికి మా వంతు సహకారం అని ఉంటే మేము కూడా అందిస్తాం. ఇంకోటి ఏంటంటే ఆయన కుటుంబానికి మీ మీరు కూడా ఆ ఆసరాగా ఉండాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఇది ఈ రోజు వార్తలు. ఇంకా మరిన్ని వార్తలతో మేము ముందుకు వస్తాం.